నమస్తే, జై భీమ్. ఈరోజు తిరువూరు నియోజకవర్గంలో కొన్ని అంశాలను మీ ముందుకు తీసుకురావడానికి మీ ముందుకు వచ్చాను. మన ముందుగా తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి, మరి అదేవిధంగా సీఎం గారికి, మరి డిప్యూటీ సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సార్, ఈరోజు తిరువూరులో ఏం జరుగుతుందో మరి తెలియని పరిస్థితుల్లో ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చి ఇప్పటికి ఎనిమిది ఎనిమిది నెలలు కావస్తుంది. ఈ ఎనిమిది నెలల్లో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మరి శాసనసభ్యులు ఎన్ని అరాచకాలకు దారితీస్తున్నారో మీరు చూస్తున్నారు. మరి ఇవాళ కూటమి సహకారం వచ్చినటువంటి కూటమి ప్రభుత్వంలో, తెలుగుదేశం అధికారంలో, ఇంత మంచి ప్రభుత్వంలో ఇటువంటి నాయకులు ఉండటం అనేది మా దురదృష్టకరమని తిరువూరు ప్రజలు భావిస్తున్నారు. మరి నేను శాసనసభ్యుల వారు చెప్పున్నాను, అసెంబ్లీలో ప్రతిపక్షం లేదేమో, తిరువూరులో ప్రతిపక్షాన్ని ప్రజాపక్షాన్ని జర్నలిస్ట్ నేనని చెప్పాను. మరి శాసనసభ్యులు గుర్తుందో లేదో, ఇవాళ గత ఎన్నికల్లో పన్నెండు మంది పోటీ చేస్తే పన్నెండు మందిలో ఐదో స్థానంలో ఉన్నవాడు నేనే. ఇవాళ పన్నెండు మందిలో మరి వాళ్ళ ఎమ్మెల్యే అభ్యర్థులలో కాంగ్రెస్ పార్టీ ఉంది, మరి అదేవిధంగా బిఎస్పి ఉంది, అదేవిధంగా కొన్ని కొన్ని పార్టీలు ఉన్నాయి. ఇంతవరకు తిరువూరులో తిరువూరు నియోజకవర్గంలో ప్రజా సమస్యలపై నిలబడి ప్రశ్నించినటువంటి ఇవాళ మరి ఎమ్మెల్యే అభ్యర్థులు లేకుండా పోయారు. నేను మొదట్లో కూడా చెప్పాను, తిరువూరు నియోజకవర్గం నాది, నా ప్రజల కోసం నేను ఎనీ టైం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పున్నాను. మరి శాసనసభ్యులు గుర్తుందో లేదో, మరి శాసనసభ్యుల వారు మీకు ఒకటే మనవి చేస్తున్నాను, ఇది నా నియోజకవర్గం, నా తిరువూరు నియోజకవర్గం, నా ప్రజలు. మీరు ఎక్కడి నుంచో వలస వచ్చారే వాళ్ళ తిరువూరు నియోజకవర్గానికి. గతంలో కూడా చాలామంది వచ్చారు, సంపాదించుకున్నారు, పోయారు. ఇక్కడికి వచ్చే ప్రతి నాయకుడు సంపాదించుకోవడానికి తప్ప ప్రజల కష్టాల్లో సుఖాల్లో పాల్పంచుకోవడానికి కాదని నేను చెబుతున్నా. అదే మన ఇంటి గురించి తెలియాలా, మన ఇంటి కష్టాలు తెలుసుకోవాలంటే నా ఇంటి లాంటిదే నా నియోజకవర్గం. నా నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు నాకు తెలుస్తాయి. కాబట్టి ఈరోజు నేను ఈ మంచి ప్రభుత్వం గెలవడానికి మరి నేను ఒకప్పటి రాజశేఖర రెడ్డి అభిమానిగా, మరి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఉన్నటువంటి నేను ఈరోజు జగన్ రెడ్డికి నేను బాధ్యతుడిగా మారాను. జగన్ రెడ్డి బాధ్యతుడు ఎవరంటే ఈరోజు నేనే ఇక్కడ. ఎందుకంటే వారు చేసినటువంటి నియోజకవర్గాలు చేసినటువంటి పరిస్థితుల వల్ల నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో గెలవాలి, కొలికపూడి శ్రీనివాసరావు గెలవాలి, మరి చిన్ని గారు ఎంపీగా గెలవాలి, గెలిస్తే నేను వస్తానని యథా యథార్థమైన మొక్కు మొక్కుని మరి మొక్కు తీర్చుకొని, అదేవిధంగా నేను కార్యకర్త కా కాకపోవచ్చు, కార్యకర్త కంటే ఎక్కువగా నేను పనిచేశానని నేను అధిష్టానము సమయము సందర్భం అవకాశం ఇస్తే నేను పార్టీ కోసం ఏం చేశాను, మరి కొలికపూడి శ్రీనివాస్ గారి కోసం ఏం చేశాను, ఎంపీ గారి కోసం ఏం చేశాను, నేను ప్రూఫ్లతో సహా చేయడానికి సిపిఐ సిద్ధంగా ఉన్నానని మనం చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు కొలికపూడి శ్రీనివాసరావు గారు ఒంటెద్దు పోకడలు పోతున్నారు ఇక్కడ మీరు. ఇది ఎస్సీ నియోజకవర్గం, ఎస్సీలు కావాలని గెలుచుకున్న నియోజకవర్గం. మీరు మొన్న ఈ మధ్య మరి మీడియా ముందు అక్కడ బిల్డింగ్లు పెట్టి నేను దమ్మున్నోండి, ఇక్కడ చేత కాకపోతే నేను వచ్చాను, నన్ను గెలిపించారు అని నువ్వేదో ఒట్టి మాటలు చెబుతున్నావు. నిన్ను చూసి గెలిపించాలి ఎవరు తిరువూరు నియోజకవర్గ ప్రజలు. కూటమి అనే గాల్లో నువ్వు గెలిచావు. మరి ఇవాళ నువ్వు ఏదో కోతలకు వస్తున్నావు. నా నియోజకవర్గ ఎస్సీ ఎస్టీల మీదకి అరాచకాలు సృష్టిస్తే రానున్న రోజుల్లో ప్రజలు నీకు బుద్ధి చెప్తారు. అదేవిధంగా నేను నేను మొన్న కూడా నీకు ఒక సవాల్ విసిరాను, గుర్తుందో లేదో, మరలా మీకు శాసనసభ్యుల ద్వారా మీ సవాలు విసురుతున్నాను. ఎందుకంటే నేను మీతో పాటు పోటీలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెబల్ స్వతంత్ర అభ్యర్థిని నేను. మీకు చేతనైతే నియోజకవర్గం మొత్తం వద్దు, పార్టీకి రాజీనామా చేసి మరి ఏ పార్టీకి సంబంధం లేకుండా ఓన్లీ తిరువూరులో ఉన్నటువంటి ఇరవై ఒక్క మరి కౌన్సిలింగ్ కౌన్సిలర్ వార్డులు ఏవైతే ఉన్నాయో దాంట్లో నిలబడదాం. పార్టీలకు సంబంధం లేకుండా వ్యక్తిగతంగా నిలబడదాం, ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా. ఎందుకంటే నువ్వు ఖర్చు పెడతావు, ఖర్చు పెట్టే స్తోమత నా దగ్గర లేదు. నా మీద నువ్వు గెలిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా నేను. ఎందుకంటే ఈరోజు తిరువూరులో, తిరువూరు నియోజకవర్గంలో తిరువూరులో మీరు పెట్టేటువంటి అరాచకాలు ప్రజలు భరించలేకపోతున్నారు. అదేవిధంగా వదలమంటే కప్ప కోపం, మరి వదిలితే ఈ పాము పాము కొమ్మ సామెత ఉంది. అదేవిధంగా ఈరోజు అధికారంలో నువ్వు ఉండవు కాబట్టి నువ్వు ఎక్కడ అరాచకమైన కేసుల్లో ఇరికిస్తావో, ఏం చేస్తావో అని భయభక్తులతో ప్రజలు ఈరోజు ఉన్నారు. నీ చేతనైతే నీ పార్టీకి రాజీనామా చెయ్యి. మరి ఇద్దరము పార్టీలకు సంబంధం లేకుండా నిలబడతాము. ఎక్కడైనా డబ్బులు ఇచ్చారు అనే ఆరోపణలు వస్తే మీరు నా మీద గెలిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను, దీనికి సిద్ధంగా ఉన్నారా అని నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా మరి పార్టీ పార్టీ అధిష్టానానికి మరోసారి మనవి చేస్తున్నాను.